నాకు ఇలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయని చెప్పేసి ఒక స్కామర్ అయితే కాల్ చేయడం జరిగింది. అతను కాల్ చేసి ఇలా మీకు సోషల్ మీడియాలో జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీరు జస్ట్ లింకులను కాపీ చేసి పేస్ట్ చేయడం, లేదంటే ఒక 2-3 మినిట్స్ కాల్స్ మాట్లాడడం, ఇలా చేస్తే మీకు డైలీ 3K నుండి 4K లేదంటే 5K వరకు కూడా మీరు ఎర్న్ చేయొచ్చు అని చెప్పేసి ఒక అతనైతే కాల్ చేయడం జరిగింది. ముందుగా వాళ్ళు కొన్ని ఫీజెస్ అయితే అనౌన్స్ చేశారు. దానికి సంబంధించిన కాల్ రికార్డింగ్ అయితే చేశాను. దానికి సంబంధించిన కాల్ రికార్డింగ్ ఇప్పుడు మీకు వినిపిస్తాను, ఒకసారి మీరైతే చూడండి. ఇలాంటి స్కామర్స్లో మీరు పడకుండా ఉండాలి అనే ఉద్దేశంతో, ఇలా స్కామర్స్ వలలో పడకుండా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని అయితే మీకు రికార్డ్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. నేను ఈ వీడియోని వచ్చేసి నేను ముందుగా వాళ్ళు వాట్సాప్ కాల్ చేయడం జరిగింది. వాట్సాప్ కాల్ చేసినందువల్ల నేను మాట్లాడినప్పుడు నేను దాన్ని కాల్ రికార్డింగ్ చేయలేకపోయాను. స్క్రీన్ రికార్డింగ్ చేశాను, కానీ స్క్రీన్ రికార్డింగ్ చేసిన తర్వాత కూడా అదైతే వర్క్ అవ్వలేదు. కాబట్టి నేను మళ్ళీ మా ఫ్రెండ్కి ఈ నంబర్ని ఇచ్చి అతని నుండి నాకు ఒక జాబ్ కావాలి అని చెప్పేసి కాల్ చేయించి అతని నుండి మాట్లాడిన కాల్ రికార్డింగ్ అయితే మీకు ఇప్పుడు వినిపిస్తాను. దాన్ని అయితే మీరు వినండి. నేను మీకు ఈ కాల్ రికార్డింగ్ వినిపించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఇలాంటి కాల్ స్కామర్స్ అయితే ఉంటారు మన మనీని తీసుకోవడానికి. కాబట్టి ఇలాంటి వాటిల ఉచ్చులో అయితే పడకండి అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. కాబట్టి మీరు ఈ వీడియోని విన్న తర్వాత, మీరు ఈ కాల్ రికార్డింగ్ విన్న తర్వాత మీకు కూడా ఒక ఐడియా అంటూ వస్తుంది, ఎలా ఉంటారు స్కామర్స్ అని చెప్పేసి. కాబట్టి వీడియో అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా వినండి.
హలో.
యా, ఎవరు?
యా,
యా, ఓకే.
నాకు మీ నెంబర్ మా ఫ్రెండ్ ఒకరు రెఫర్ చేశారు.
యా, అంటే మీ ఫ్రెండ్ అంటే ఏమేమి చెప్పండి?
సారీ.
అంటే నేను చెప్పండి ఫ్రెండ్ అంటే. యా, ఓకే, చెప్పండి.
అవును, అదే దాని గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అంటే ఎక్స్ప్లెయిన్ అంటే అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
అవునండి, అంటే ఇది ఎట్లా, నేను కూడా జాయిన్ అవుదాం అనుకున్నా, అందుకే.
యా, ఓకే ఓకే, నీ డౌట్స్ ఏంటి చెప్పు.
అది తెలియదు నాకు, దీని గురించి తెలియదు. ఇట్లా ఒకరు చేశారు, నీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయని చెప్పారు, ఈ నెంబర్ ఇచ్చాడు అంతే.
యా, ఓకే ఓకే, అంటే నువ్వు చేయాలనుకుంటున్నావు అంటున్నా.
అవును.
యా, ఓకే, నేను సోమిరెడ్డికి ఎక్స్ప్లెయిన్ చేసా, అతను ఏం చెప్పాడు?
అతను ఏం చెప్పలేదు, నెంబర్ ఇచ్చి నాకు ఇట్లా ఒక కాల్ చేశారు, ఇలా జాబ్ ఉందంట, నువ్వు కూడా కనుక్కో అని చెప్పారు.
Yeah, okay yeah, okay. <clears throat> అంటే సపోజ్ మీ name?
అవును.
Yeah, okay. Hello, I'm speaking Rishi గారేనా?
Yes.
Okay, myself Sairam.
Okay.
Yeah, okay. <clears throat> You can apply for work from home job.
ఇక్కడ అతను మాట్లాడే వాయిస్ మీరు చూడండి. ఇతను సేమ్ డిటోగా నాతో ఏదైతే వాయిస్లో మాట్లాడాడో, అంటే మొత్తం బట్టి పట్టేసేసినట్టున్నాడు, మొత్తం బైహార్ట్ చేసేసాడు. ఒకటి ఏదంటే మనకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి సింగిల్గా, అంటే ఒక మనిషికి చెప్పిన ఎక్స్ప్లెనేషనే రెండో మనిషికి కూడా సేమ్ అదే డిటో దింపేసేస్తున్నాడు. ఇప్పుడు మీరు ఒకసారి అతని ఎక్స్ప్లెనేషన్ అయితే ఒకసారి గమనించండి.
Okay.
Okay, interest అన్న?
Yes, I'm interested.
Okay. <clears throat> Are you comfortable speaking in Telugu?
I'm comfortable both speaking in Telugu or English. I'm okay with both language.
Okay, can I speak with 2 minutes?
Sorry?
2 నిమిషాలు మాట్లాడగలవా?
చెప్పండి.
Yeah, okay, we discuss in Telugu. Yeah, ఓకేనా?
Okay.
Okay, first of all ఎలా ఉన్నారు?
యా, నేను బాగున్నా.
యా, ఓకే, ఏం చేస్తుంటారు?
నేనా డిగ్రీ కంప్లీట్ అయింది.
ఓకే, ఈ ఫామ్ ఫిల్ చేసింది మీరేనా?
ఏ ఫామ్?
అంటే ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఆన్లైన్లో ఫామ్ ఫిల్ చేస్తారు, ఓకేనా?
ఇక్కడ మా ఫ్రెండ్ ముందుగానే చెప్పడం జరిగింది. ఏమని అంటే నాకు మా ఫ్రెండ్ రెఫర్ చేశాడు, ఇలా నాకు ఒక జాబ్ ఆపర్చునిటీ నుండి కాల్ చేశారు, వాళ్ళకు నువ్వు కూడా కాల్ చేయండి, నువ్వు కూడా కాల్ చేయి, కాల్ చేసి మాట్లాడు అని చెప్పేసి మా ఫ్రెండ్ చెప్పాడు అని అతనికి ముందుగానే మా ఫ్రెండ్ అయితే చెప్పడం జరిగింది. చెప్పినా సరే అతను ఏమంటున్నాడు అంటే మీరు మళ్ళీ ఆన్లైన్లో ఫామ్ ఫిల్ చేశారు, ఫామ్ ఫిల్ చేసింది మీరేనా, మీరే కదా అని అడుగుతున్నాడు. అంటే ఆల్రెడీ చెప్పినా సరే అదే అంటున్నాడు. అంటే ఇతను ఫుల్గా బైహార్ట్ చేశాడు అనమాట. ఏదైతే అవతల క్లయింట్స్తో ఎలా మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళకు ఆ స్కామర్కి బాగా ట్రైనింగ్ అయితే వాళ్ళు ఇచ్చారు. నెక్స్ట్ అయితే వినండి.
నేనేం ఫిల్ చేయలేదు ఇంకా.
హలో, అంటే యా ఓకే, సో నువ్వైతే ఇండిపెండెంట్ గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేసి మనీ ఎర్న్ చేయాలనుకున్నావు, అవునా?
నేనేం ఫిల్ చేయలేదు. అవును.
ఓకే, సో నా గురించి అయితే చెప్తాను నేను ఒకసారి.
చెప్పండి.
Okay, I'm Sairam, I'm digital entrepreneur, I'm from Nalgonda district.
ఇక్కడ మనకు అతని నేమ్ వచ్చేసి సాయిరామ్ అని చెప్పడం జరిగింది కదా, మీరు ఆ నేమ్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఆ నేమ్ వచ్చేసి మనకు ముందుగా మనకు చెప్పింది అయితే సాయిరామ్. తర్వాత మేము వచ్చేసి డౌట్ ఉంది మాకు, మిమ్మల్ని ఎలా ట్రస్ట్ చేయాలి, మీ ఆధార్ అయితే మాకు పంపించండి అని చెప్తే అతను ఒక ఆధార్ కార్డ్ అయితే పంపించడం జరిగింది. దాంట్లో మురళీకృష్ణ ఇలా సంథింగ్ నేమ్ అయితే వేరే ఉంది. మేము తర్వాత అడిగాము, నేను ఇలా కాల్ రికార్డింగ్ చేసుకున్నందువల్ల మీరు మొదట్లో మాకు చెప్పిన నేమ్ వచ్చేసి సాయిరామ్ అని చెప్పారు, మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఆధార్లో మాత్రం నేమ్ డిఫరెంట్ ఉంది కదా, మీరు మిమ్మల్ని ఎలా ట్రస్ట్ చేయాలంటే నా సాయిరామ్ అనేది వచ్చేసి నాకు నిక్ నేము, ఇది వచ్చేసి నాకు నా రియల్ నేము మురళీకృష్ణ అనేది అని చెప్పి అతను అలా చెప్తున్నాడు. అంటే ఆధార్ కూడా మనకు పంపించింది కూడా ఫేక్ ఆధార్ అయితే పంపించాడు. ఇక్కడ చెప్పిన నేమ్ వచ్చేసి సాయిరామ్ అని చెప్పాడు.
ఓకే.
సో నేనైతే గ్లోబల్ ప్రాజెక్ట్ లో ఇన్వాల్వ్ అయినాను.
ఓకే.
సో ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి asset development and terminology concept.
ఎక్కడ కంపెనీ ఎక్కడ ఉంది అది?
కంపెనీ హైదరాబాద్, అంటే కంపెనీ అనేది 165+ కంట్రీస్ లో ఉంది, ఓకేనా?
Okay.
International company.
Okay.
Okay, <clears throat> so నేనైతే గ్లోబల్ ప్రాజెక్ట్ లో ఇన్వాల్వ్ అయినాను. సో ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి asset development and terminology concept, ఓకేనా?
ఓకే.
సో అసెక్టివ్ డెవలప్మెంట్ అంటే communication skills and public speaking skills. Okay, time leverage concept అంటే షార్ట్ టైమ్ లో స్మార్ట్ వర్క్ ఎలా చేయాలి, ఎలా గ్రో అవ్వాలని.
ఓకే.
ఓకే, బేసికలీ మన వర్క్ వచ్చేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పై ఉంటుంది.
ఓకే.
ఓకే, మోస్ట్లీ మనం యూత్ అంతా టైం ఎక్కడ వేస్ట్ చేస్తాం?
ఇన్స్టాలో.
యా, ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్, అవునా?
యా.
ఓకే, ఇన్స్టాలో మార్నింగ్ లేచామా, రీల్స్ చూసామా, ఫ్రెండ్స్కి షేర్ చేసామా, సో జస్ట్ అయినా అంతేనా?
ఓకే, అవును.
ఓకే, మీరు ఎన్ని ఇయర్స్ నుండి యూస్ చేస్తున్నారు సోషల్ మీడియా?
సారీ?
మీరు ఎన్ని ఇయర్స్ నుండి యూస్ చేస్తున్నారు సోషల్ మీడియా?
నేనా 3-4 ఇయర్స్ ఉంది.
ఓకే, 4 ఇయర్స్ నుండి యూస్ చేస్తున్నారు కదా, మనీ ఎర్న్ చేశారా దాని ద్వారా ఏమైనా?
లేదు.
సో ఎందుకు ఎర్న్ చేయలేకపోయారు?
దానికి నాకు I think option లేదనుకుంటా ఇన్స్టాలో.
ఓకే, సో మీకైతే మంచి ప్లాట్ఫామ్ గైడెన్స్ సపోర్ట్ దొరకట్లేదు అంతేనా?
అవును.
ఓకే, సో don't worry, నేనైతే మీకు గైడెన్స్ అండ్ సపోర్ట్ నన్ను మీకు ఇస్తా, ఓకేనా?
ఓకే.
సో ఫస్ట్లీ వర్క్ పైన ఎంత సీరియస్గా ఉన్నా?
I'm serious about work because I have to earn.
Okay, I mean 2 to 3 hours ఇస్తాను, పక్కాగా చేయగలవా?
చేయగలను.
ఓకే, సో ఇప్పుడైతే 10 to 20 minutes time spend చేయాలి మీ వర్క్ ఏంటో తెలుసుకోవడం కోసం, ఓకేనా?
ఓకే.
ఓకే, ఈ 10 to 20 minutes అనేది ఫోన్ కాల్ కాదు, ఒక ఆన్లైన్ యూట్యూబ్ వీడియో చూడడానికి.
ఓకే.
ఓకే, ఆ వీడియో ఏంటంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్ సోషల్ మీడియా ఎలా ఉంది, మనం దాన్ని బేస్ చేసుకొని మనీ ఎలా ఎర్న్ చేయాలని ఒక డెమో వీడియో.
ఇక్కడ ఇతను ఒక డెమో వీడియో అని చెప్పాడు కదా, ఈ వీడియో వచ్చేసి అతను మనకు వాట్సాప్లో హాయ్ పెడితే అతనికి మనకు ఒక వీడియో లింక్ అయితే పంపిస్తాడు. అది వచ్చేసి యూట్యూబ్లో ఉంటుంది ఆ వీడియో. ఆ వీడియోలో మనకు అక్కడ కూడా మనకు జాబ్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఏమీ చెప్పరు. అక్కడ చెప్పే డీటెయిల్స్ వచ్చేసి ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో ఏదైతే వీళ్ళు చెప్తున్న జాబ్లో అయితే ఎంత ఎర్న్ చేస్తున్నారు, ఎంతమంది ఎలా ఎర్న్ చేస్తున్నారు, ఎలా గ్రో అయ్యారు అని చెప్పేసి దాని గురించి చెప్తున్నారు తప్ప జాబ్కి సంబంధించిన రోల్ గురించి అయితే ఏమీ చెప్పలేదు. అందులో వాళ్ళు ఒకరు వచ్చేసి 60K అంట, ఒకరు వచ్చేసి 1 lakh అంట, 1 lakh, 1.5 lakh, ఇలా చాలామంది ఎంత ఎర్న్ చేస్తున్నారు అని అంటే మనకు ఒక ఆశ అయితే పుట్టాలి అని చెప్పేసి వాళ్ళు ఇంత ఇంత ఎర్న్ చేస్తున్నారు, మనం కూడా ఎర్న్ చేయాలని చెప్పేసి మనకు ఒక ఆశ పుట్టాలని చెప్పేసి ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది.
ఓకే.
ఇదైతే మీకు సెండ్ చేస్తాను. బిఫోర్ that నా నెంబర్ సేవ్ చేసుకుని సాయిరామ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని, ఓకేనా?
ఓకే.
సేవ్ చేసుకొని వాట్సాప్ లో హ్యాండ్ సెండ్ చేయండి, మీకైతే వీడియో సెండ్ చేస్తాను.
ఓకే.
యా, ఇంకేమన్నా
కంప్లీట్ ఫ్రీనా ఆర్ఎల్స్ ఏమైనా పే చేయాలా?
అర్థం కాలే.
ఇది కంప్లీట్లీ ఫ్రీనా?
అంటే 3 days master classes ఉంటాయి. మీ ఫ్రెండ్ చెప్పాడా 3 days master classes ఉంటాయని?
అదేం చెప్పలేదు, జస్ట్ ఊరికే అదే కనుక్కోమన్నాడు అంతే.
ఓకే, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా వీడియో చూసిన తర్వాత కానీ, సరేనా?
Okay. Okay.
ఇక్కడ మీకు మనీ ఏదైనా పే చేయాలంటే అతను మనీ పే చేయాలి అనే ఇష్యూని మాత్రం ముందుగా చెప్పడం లేదు. ఎందుకంటే మనము ఆ వీడియో అయితే వాళ్ళకి చూడాలి. ఆ వీడియో చూస్తే మనకు ఒక ఆశ అయితే పుడుతుందన్నమాట. ఆ వీడియో చూసినప్పుడు మనకు ఒక ఆశ పుట్టాలి, అప్పుడు మనం మనీ పే చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి వాళ్ళు ముందుగా వీడియో అయితే చూడమంటారు. దానికంటే ముందు అయితే వాళ్ళు మనీ పే చేయాలని మాత్రం చెప్పరు. ఇక్కడ అతను కూడా అదే చేశాడు, మనీ పే చేయాలని అయితే చెప్పలేదు, ముందు వీడియో చూడండి అని చెప్పాడు.
Okay.
నువ్వు ఫస్ట్ వీడియో చూస్తావా? చూసిన తర్వాత కాల్ బ్యాక్ చేయి, ఓకేనా?
Okay, thank you.
Yeah, నువ్వు వాట్సాప్లో హ్యాండ్ సెండ్ చేయి, లేకపోతే మీ ఫ్రెండ్ని అడిగి, లేకపోతే వీడియో, లేకపోతే నేనే నీకు సెండ్ చేస్తాను, నా నెంబర్ సేవ్ చేసుకో, ఓకేనా?
Okay. ఓకే.
సేవ్ చేసుకొని హాయ్ అని సెండ్ చేయి, లైన్లో ఉన్నట్టు ఫస్ట్ సెండ్ చేయి.
మీకు వాట్సాప్లో హాయ్ సెండ్ చేస్తాను. మెయిల్తో కమ్యూనికేషన్ ఉంటుందా? ఓన్లీ వాట్సాప్ అయినా?
హలో,
మెయిల్తో కమ్యూనికేషన్ ఉండదా? ఓన్లీ వాట్సాప్ అయినా?
అర్థం కాదండి, మీ వాయిస్ కట్ అవుతుంది.
కంపెనీస్ మెయిల్స్తో కమ్యూనికేషన్ అవుతుంది కదా, మీరు వాట్సాప్లో హాయ్ పెట్టమంటున్నారు.
నేను చెప్తా ఓకేనా? నువ్వు వీడియో చూసి నాకు ఖాళీ మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
అయితే సెండ్ చేశాను.
యా.
ఓకే, ఈ వీడియో చూసిన తర్వాత కాల్ చేసి వర్క్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా?
Okay, thank you.
Okay, exactly ఎప్పుడు చేస్తావు కాల్ నాకు?
వీడియో చేసిన తర్వాత.
అంటే ఎగ్జాక్ట్లీ 3:40 అవుతుంది, 4 లోపు చెయ్యి, ఓకేనా?
ఓకే.
ఓకే, మర్చిపోకు. హలో,
ఏం బ్రో మొత్తం
ఇక్కడ ఆ వీడియోలో ఏం చెప్పారు అంటే, మనము వీడియోలో మనము దీని గురించి నేర్చుకోవడానికి అయితే మొత్తం 499 రూపీస్ పే చేయాలని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు ఈ వీడియో లింక్ అంటే మనకి ఇప్పుడు వీడియో లింక్ ఇతను కాల్ మాట్లాడిన అతను మనకు వాట్సాప్లో సెండ్ చేస్తాడు కదా, ఆ వీడియోలో ఏం చెప్పారంటే మీకు ఎవరైతే ఈ వీడియో లింక్ పంపిస్తారో వాళ్ళ దగ్గర మీరు ఫస్ట్ 25 మెంబర్స్లో జాయిన్ అయితే, అంటే ఫస్ట్ 25 మెంబర్స్కి మీరు సెలెక్ట్ అయితే మీరు ఈ 499 కూడా పే చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ 175 రూపీస్ పే చేస్తే సరిపోతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. మనము 175 రూపీస్ పే చేస్తే మనకు వీళ్ళు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఒక 2-3 డేస్లో చెప్తారంట. చెప్పిన తర్వాత మనము వర్క్లోకి అయితే తీసుకుంటారంట. నాకు వీళ్ళు ఏం చెప్పారని అంటే 175 రూపీస్ పంపించామంటే నేను సింపుల్గా ఒక ఫేక్ ఇమేజ్ అయితే క్రియేట్ చేశాను. నేను ఫేక్ ఫోన్పే అయితే వాడను, కానీ దాన్ని ఎడిట్ చేశాను అనమాట. నేను ఆల్రెడీ నాకు వీడియోస్ ఎడిటింగ్ చేసి అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి నేను అలా ఒక ఇమేజ్ అయితే ఎడిటింగ్ చేసి నేను అతనికి మనీ సెండ్ చేసినట్టు చేసి దాన్ని అతనికి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే సెండ్ చేశాను. సెండ్ చేసిన తర్వాత అతను ఏమన్నాడు అని అంటే, నాకు మనీ అయితే రిసీవ్ అవ్వలేదు, మీరు సెండ్ చేశారు కానీ మేబీ మీరు ఫేక్ ఫోన్పేతో సెండ్ చేసి ఉండొచ్చు, మీకు ట్రస్ట్ ఉంటే మీరు నమ్మండి, లేకపోతే మనీ సెండ్ చేయొద్దండి, మీరు వదిలేసేయండి అని అతను నాతో చెప్పడం జరిగింది. తర్వాత కమ్యూనికేషన్ వచ్చేసి మా ఫ్రెండ్ ఎలా మాట్లాడాడు, మనం ఇప్పుడు తను మళ్ళీ ఆ ఫేక్ స్క్రీన్ షాట్ గురించి ఎలా మాట్లాడాడు అనేది మీరు ఒకసారి వినండి. నేనైతే అమౌంట్ అయితే సెండ్ చేయలేదు అతనికి, నాకు తెలుసు కాబట్టి ఇతను ఫేక్ అని చెప్పేసి నేను అమౌంట్ అయితే సెండ్ చేయలేదు. ఒకసారి ఇప్పుడు అమౌంట్ సెండ్ చేయమన్న తర్వాత నేను ఫేక్ అమౌంట్ సెండ్ చేసిన తర్వాత అతని కన్వర్జేషన్ ఎలా ఉందో ఒకసారి చూడండి.
స్కామ్ ఉన్నట్టుంది ఇది.
స్కామ్ ఏంది బ్రో, అర్థం కాలే.
మళ్ళీ మా ఫ్రెండ్ అమౌంట్ పంపించాలంట, మీరేం పంపించలేదు అంటున్నాడు. వాడు నాకు ఫోన్ చేస్తున్నాడు, రే డబ్బులు నీ అమౌంట్ వాడు పంపిస్తే పంపించలేదు అంటున్నాడు అని చెప్తున్నాడు.
బ్రో అమౌంట్ పంపించేసి స్క్రీన్ షాట్ సెండ్ చేశారు, ఓకే. నాకు అమౌంట్ రాలే, అతను ఏం రాలే.
బ్రో అది మీ ఇప్పుడు పంపించినప్పుడు మీ ప్రాబ్లం అది.
మా ప్రాబ్లం ఏంది బ్రో, రోజు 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 ఇద్దరు ముగ్గురు కొడతారు, మీకన్నా అందరు చేస్తుంది, మీదెందుకు కాదు చెప్పాలి.
అది ఎవరి ప్రాబ్లం?
అది ఎవరు ప్రాబ్లం, అందరు చేస్తున్నాయి, మరి మీదెందుకు రావట్లేదు? అది మీ ప్రాబ్లమే బ్రో.
ఎవరి ప్రాబ్లం? మా ప్రాబ్లం కాదు కదా, మేము కూడా సెండ్ చేస్తాం కదా మీకు. అంటే మీరు ఒక్కటే కాదు కదా వర్క్ చేసేది, ఫోన్ పేలో యూజ్ చేసేది.
ఫోన్పే మా అందరూ యూజ్ చేస్తారు బ్రో, అట్లా అంటే నేను
then
హలో,
చెప్పండి.
అందరు యూజ్ చేస్తారు అట్లానే. పే చేసినప్పుడు నేమ్ వస్తుంది, అవునా?
నేమ్ వస్తుంది,
అతని నేమ్ వస్తుంది. హలో, నేమ్ వస్తుంది, మెసేజ్ నోటిఫికేషన్ వస్తుంది,
నేమ్ వస్తున్నా చెప్పండి. ఎందుకు బ్రేక్ తీసుకుంటున్నావు చెప్పండి.
నోటిఫికేషన్ వస్తుంది, నేమ్ వస్తుంది, అర్థమైందా?
అవును,
రోజు మరి రోజు పే చేసినప్పుడు వాళ్ళ నోటిఫికేషన్ పే చేసినట్టు స్క్రీన్ షాట్ గా సెండ్ చేస్తారు, ఓకేనా?
అర్థం కాలేవి.
వాళ్ళు అమౌంట్ పే చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది నాకు, అతని నేమ్ వస్తుంది, అర్థమైందా?
ఓకే
మరి అతను రాలేదు బ్రో, నేమ్ రాలే, నోటిఫికేషన్ రాలే,
బ్రో అది నోటిఫికేషన్ రాలేదంటే సర్వర్ ప్రాబ్లం ఉండొచ్చు. నాకు ఆల్మోస్ట్ నోటిఫికేషన్ ఫోన్
అమౌంటే రాలేదు అసలు, అమౌంటే రాలేదు.
అది రాలేదు అనొద్దండి. ఇప్పుడు వాడు మీకు పెట్టాడంట కదా, మీరే కదా స్క్రీన్ షాట్ పెట్టమన్నారంట.
బ్రో స్క్రీన్ షాట్ పెట్టంటే ఫేక్ ఫోన్ పే ఉన్నాయి బ్రో, బాగా తెలుసు బ్రో.
నాకు 10,000 అయింది బ్రో ఫేక్ ఫోన్ పేలో. నాకు 10,000 ఏంటి?
హలో,
నాకు 10,000 అయింది బ్రో ఫోన్, అదే ఫేక్ ఫోన్ పే అంటున్నారు ఏదో.
నాకు తెలుసు నేను ఫేక్ ఫోన్ పే వాడను కదా బ్రో నేను.
అసలు మాకు ఫోన్ పే ఫేక్ ఉంటుందని కూడా తెలియదు వాడికి. వాడు
అలా అంటలేను బ్రో, అలా అంటలేను. అంటే నాకు అమౌంట్ రాలేదే బ్రో అంటున్నాను.
అమౌంట్ ప్రాబ్లము, వాడు నా దగ్గర నుంచి అమౌంట్ తీసుకుని పే చేశాడు తెలుసా వాడు. అదే దాని అమౌంట్ లేదు అంటే కూడా మీరు 50 రూపీస్ ఉంటే చేయండి తర్వాత చేయండి అన్నారంట కదా. వాడు ఎందుకు ఇవన్నీ అని నా దగ్గర ఫోన్ చేశాడు.
నేను కన్ఫర్మ్, హలో, కన్ఫర్మేషన్ అతని స్లాట్ అతని పేరు మీద ఉండడానికి కన్ఫర్మేషన్ తీసుకోమన్నా, అర్థమైందా?
చెప్పు. నేను అదంతా అనట్లేదు, మీరు అడిగారంట, వాడు ఫోన్ నా దగ్గర నుంచి తీసుకొని వేస్తాడు. వేసిన తర్వాత మీరేంది రాలేదు అంటే వాడు 170 ఎక్కడ పోవాలి?
నాకు రాలేదే, నా ప్రాబ్లం చెప్పి అర్థం చేసుకో బ్రో, నాకు రాలేదే.
మీ ఆధార్ కార్డు పెట్టు,
హలో,
మీ ఆధార్ కార్డు పెట్టండి.
నీకు ఇంత నమ్మకం లేకపోతే ఎలా బ్రో?
అదే మీ ఆధార్ కార్డు పెట్టండి అంటున్నాను మీకు.
లైన్లోనే ఉండు. ఇలాగ ఇలాగ
ఇక్కడ నేను చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో ఆధార్ కార్డు పంపించమంటే అతని నేమ్ చెప్పడం వచ్చేసి సాయిరామ్ అని చెప్పాడు. ఆధార్ కార్డు మాత్రం వేరే అయితే పంపించాడు. ఇక్కడ మనం ఆధార్ కార్డు అడగడం జరిగింది కదా, నేను స్టార్టింగ్లోనే వీడియోలో చెప్పాను. అతను ఆధార్ కార్డు మాత్రం వేరేది పంపించాడు, అంటే ఫేక్ ఆధార్ కార్డు అయితే మనకు పంపించడం జరిగింది.
మస్తు మంది ఉంటారు బ్రో.
అవునవును, మీరు బ్రో సాఫ్ట్వేర్ BTech
చెప్పు. hello, Last cut అవుతుంది.
Seetham's college.
Hello,
I'm graduate in Seetham's bro. I know this kind of scams all are I know, so that's why he call me అంట. మీలాంటి బొచ్చడు మంది చూసా. ఇప్పుడు ఎంత శాలరీ మీకు ఇట్లా చేస్తే?
హలో, అర్థం కాలేదు.
శాలరీ ఎంత వస్తుంది ఇట్లా చేస్తే?
ఎట్లా చేస్తాం బ్రో?
ఇట్లా
మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, లేకపోతే లేదు. ఇట్లా అసలు మీ ప్రాబ్లం, మీ డౌట్ ఏంది బ్రో? క్లియర్ అంటే డైరెక్ట్ అడగండి, మీ డౌట్ ఏందో
నేనేం అడుగుతున్నా, మీరేమంటున్నారు?
నాకు అర్థం అవుతలేదు మీరు అడిగేది.
ఇట్లా చేస్తే ఏమొస్తుంది ఇప్పుడు?
ఇట్లా బ్రో, ఇది జాబ్ మీలాగా అప్లై చేసుకుంటారు బ్రో, అర్థమైందా?
అట్లేనా జాబ్? కంపెనీ తెలుగులో మాట్లాడుతుందా? బీపీఓ కంపెనీ తెలుసా నీకు? బీపీఓలో తెలుగులో మాట్లాడతా అనుకుంటున్నావా నువ్వు? అట్లీస్ట్ బీపీఓ అప్లై చేయాలన్నా మినిమం ఇంగ్లీష్ కావాలి నీకు. మినిమం ఇంగ్లీష్ రావట్లేదు నీకు. అంటే తెలుగులో యూట్యూబ్లో ఎవరైనా సాఫ్ట్వేర్లో పెడతాడా బ్రో నీకు జాబ్? ఏ కంపెనీ బ్రో యూట్యూబ్లో వీడియోస్ పెట్టి చూసి చేయండి అనేది?
యూట్యూబ్లో బ్రో, మా ఫర్ ఎవర్ లివింగ్ ప్రొడక్ట్స్, ఓకేనా? వరల్డ్ వైడ్ కంపెనీ, ఓకేనా?
World wide company
For ever living products గూగుల్లో కొట్టండి.
కాదు. మీ పిఎఫ్ అంటే ఏం చెప్పు?
వాళ్ళు
పిఎఫ్ ఏంటంటే చెప్పు. పిఎఫ్ మీనింగ్ ఏం చెప్పు?
అర్థం కాలే.
పిఎఫ్ అంటే ఒకటి ఉంటుందో తెలుసా మీకు?
టిఎఫ్
చూసావా, పిఎఫ్ అంటే తెలియట్లేదు మీకు.
అర్థం గూగుల్లో కొట్టి చూడండి బ్రో.
గూగుల్ నేనేం అడుగుతున్నా, నువ్వేం అడుగుతున్నావు? పిఎఫ్ అంటే మీనింగ్ తెలియట్లేదు నీకు. నువ్వు కంపెనీలో వర్క్ చేస్తున్నావు, 10 మందిని వర్క్ అది అది ఏమంటారు ప్రాసెస్ చేస్తున్నావు. నీ రోల్ ఏంటి?
రోల్ అయినా బ్రో, జాబ్ చేయడానికి జాబ్ చేయాలని ఉంటారు కదా కొంతమంది, వాళ్ళకైనా జాబ్ చేస్తారనే కదా బ్రో అప్లై చేసుకునేది.
జాబ్ 175 కడితే జాబ్ ఇస్తారా? ఎవరు ఇస్తారు 175 కడితే జాబ్ ఇచ్చేది? ఏది
175 కొడితే జాబ్ కాదు బ్రో, 3 years master classes ఉంటాయి. మాస్టర్ క్లాసెస్ లో ట్రైనింగ్ నేర్పుతారు, అర్థమైందా? 175 జాబ్ కోసం అడిగింది నేను.
ఒక బిర్యానీ కాదు, 175కి మీరు ట్రైనింగ్ ఇస్తున్నారా 175కి? అవునా?
ట్రైనింగ్
నాకు 500 అయితే నేనే ఇస్తాను, నేను కూడా ట్రైనింగ్ ఇస్తాను.
జూమ్ లో లైవ్ లో ఉంటుంది, మీరు ఒక్కరనే కాదు, ఇక్కడ మస్తు మంది ఉంటారు, అర్థమైందా?
కొంచెం అదే నాలుగంటి వాళ్ళు కాదు, నాలుగంటలు కళ్ళే కాదు మీకు ఆడుకుంటున్నారు. వాడికి 175 వేస్తాడు, వాడికి ఏదో ఒకటి చేయండి. లేదంటే మీ ఆధార్
175 నాకు రాలేదు.
మేము లీగల్ పోతాం.
హలో,
లేదంటే మీ ఆధార్ కార్డు పెట్టు, నేను లీగల్ పోతా.
మీ వాయిస్ కట్ అవుతుంది బ్రో.
ఆధార్ కార్డు పెట్టు ఫస్ట్.
మీ నెంబర్ ఏది బ్రో?
6252 లాస్ట్లో.
చూడండి, పెట్టాను.
ఇక ఇలా ఆధార్ కార్డ్ అయితే పెట్టాడు. ఆధార్ కార్డు పెట్టిన తర్వాత నేమ్ రెండు డిఫరెంట్ ఉన్నాయి, నువ్వు చెప్పింది ఆధార్లో ఉన్నది అని చెప్పేసి మేమైతే అడగడం జరిగింది. అడిగిన తర్వాత ఇక కొద్దిసేపటికే వాట్సాప్లో మా నంబర్ని అయితే బ్లాక్ చేశాడు. తర్వాత నా నంబర్ని బ్లాక్ చేశాడు. తర్వాత ఇక కాల్స్లో కూడా నంబర్స్ అయితే రెండైతే బ్లాక్ చేసేసాడు. బ్లాక్ చేసిన తర్వాత ఇక అతనైతే మళ్ళీ కాల్ చేయలేదు. మేము కాల్ చేసినా కూడా, వేరే నెంబర్తో కాల్ చేసినా కూడా అతనైతే లిఫ్ట్ చేయలేదు. ఇలా ఎవరైనా మీకు కానీ జాబ్ ఆపర్చునిటీస్ అని చెప్పి, లేదంటే వేరే ఏవైనా కొన్ని రీజన్స్ చెప్పి ఇలా అమౌంట్ అయితే అడిగితే మాత్రం అస్సలు సెండ్ చేయకండి. ఎందుకంటే ఇవన్నీ ఖచ్చితంగా ఫేక్ వెబ్సైట్స్. ఎవరైనా జాబ్ ఆపర్చునిటీ ఉంది అని అంటే మీరు ఖచ్చితంగా విజిట్ అవ్వండి ఆఫ్లైన్లో అనే చెప్తారు. ముందుగా అమౌంట్ సెండ్ చేయమని అయితే ఎవరు చెప్పరు. కాబట్టి మీరు ఎవరైనా కానీ ఒక్క రూపాయి అయినా సరే, అది 10 రూపీస్ అయినా సరే, మీకు అమౌంట్ ముందుగా సెండ్ చేయమన్నారు అని అంటే అది వెంటనే ఫేక్ అని మీరైతే డిసైడ్ అయిపోండి. ఎందుకనంటే ఏ కంపెనీ అయినా సరే, ఏదైనా సరే మనల్ని అమౌంట్ పే చేయమని ముందుగానైతే అడగదు. ఎందుకనంటే వీళ్ళు కాల్ చేసి ఒకవేళ మనకు అప్లికేషన్ ఫీజుకి అప్లై చేసుకోండి అని చెప్పేసి మనకు అఫీషియల్ వెబ్సైట్ నుంచి గవర్నమెంట్ నోటిఫికేషన్ అయితే వస్తాయి. కానీ ఇలా కాల్ చేసి వాళ్ళే ఒక నంబర్ ఇచ్చి, యూపీఐ నంబర్, అది కూడా మనకు అఫీషియల్ ఏదైతే గవర్నమెంట్కు సంబంధించిన అఫీషియల్ లింక్ ఇచ్చి, లేదంటే ఆ కంపెనీకి సంబంధించిన అఫీషియల్ లింక్ ఇచ్చి, అది లింక్ మనకు క్లిక్ చేస్తే వెంటనే మనకు అఫీషియల్ నేమ్స్ అయితే వస్తాయి. యూపీఐ కానీ ఏవైనా సరే మనకు అఫీషియల్ నేమ్స్ అయితే వస్తాయి. కానీ ఇతను ఏం చేస్తున్నాడు అంటే మనకు డైరెక్ట్గా ఒక మొబైల్ నెంబర్ అయితే సెండ్ చేశాడు. ఆ మొబైల్ నెంబర్కి ఒక యూపీఐ ఐడి, ఒక యూపీఐ యూజర్ నేమ్ అయితే ఉంది. అతనికి సంబంధించిన ఒక యూజర్ నేమ్ అయితే ఉంది. అంటే ఇది కంప్లీట్గా వాళ్ళ మొబైల్కి, వాళ్ళ బ్యాంకింగ్ అకౌంట్కి మన అమౌంట్ మొత్తం సెండ్ అయిపోతుంది. కాబట్టి ఇటువంటి వాటిని ఎవ్వరు నమ్మకండి. ఏదైనా సరే అఫీషియల్ వెబ్సైట్స్ని నమ్మండి, అఫీషియల్ లింక్స్ని నమ్మండి. ఏవి లింక్స్ కూడా క్లిక్ చేయొద్దండి. ఇటువంటి పంపించిన వాళ్ళకి ఎవరైనా అమౌంట్ పంపించమని మిమ్మల్ని అడిగారు అని అంటే మాత్రం, వాళ్ళు జాబ్ ఆపర్చునిటీస్ అని చెప్పినా సరే మీరైతే నమ్మకండి. ఎందుకంటే డబ్బులు పంపించమన్నారు అని అంటే మాత్రం అది కంపల్సరీ ఫేకే. నేను ఈ వీడియో చేయడానికి గల రీజన్ కూడా ఈ మధ్య కాలంలో ఇలా ఫేక్ కాల్స్ అయితే చేయడం, లేదంటే ఫేక్ రీఛార్జ్ వెబ్సైట్స్ అయితే పెట్టడం, ఏవైతే మనకు మొబైల్స్, నేను రీఛార్జ్ గురించి కూడా నేను ఒక వీడియో చేసి మన ఛానల్లోనే పెట్టడం జరిగింది. ఏవైతే రీఛార్జులు ప్లాన్లు వచ్చేసి మనకు చాలా తక్కువ ప్రైస్కి చూపిస్తాయి. అవి మనకు యాడ్స్ రూపంలో వస్తాయి, పేజెస్ రూపంలో వస్తాయి, మనం సోషల్ మీడియాలో చూస్తుంటాము. చాలా తక్కువ ప్రైస్కే మనకు రీఛార్జ్ ప్లాన్లు అయితే వస్తాయి. వాటిపైన క్లిక్ చేస్తే మనకు రీఛార్జ్ అవ్వదు. మొబైల్లో మొత్తం మనీ మొత్తం మన అకౌంట్లో మనీ మొత్తం వాళ్ళకైతే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఏదైతే రీఛార్జ్ ప్లాన్కి సంబంధించిన అమౌంట్ అయితే వాళ్ళు సెట్ చేసి ఉంటారో అది కూడా మనం సెండ్ చేసినా సరే మనకు ఒక్క రీఛార్జ్, వన్ డే రీఛార్జ్ కూడా అవ్వదు. కాబట్టి ఇటువంటివన్నీ ఫేక్వి. ఇలాంటివి ఫేక్ కాల్స్ చేయడం, ఫేక్ అమౌంట్ సెండ్ చేయమని చెప్పడం, ఫేక్ రీఛార్జ్ ప్లాన్లు క్రియేట్ చేసి అమౌంట్ సెండ్ చేయించుకోవడం, ఇలాంటివన్నీ ఫేక్ ఈ మధ్యకాలంలో జరుగుతున్నందువల్ల నేనైతే ఒక వీడియో చేయాలని అనిపించింది. వాళ్ళు కాల్ చేసిన వెంటనే నాకు మైండ్లో అదే థాట్ వచ్చింది, ఒకసారి వీడియో చేద్దాం, వీడియో చేసి మన ఛానల్లో అయితే పెడదాము, చాలామందికి అయితే తెలుస్తుంది అని చెప్పేసి నేను ఆలోచించాను. కాబట్టి ఈ వీడియో అయితే అందుకోసమే చేయడం జరిగింది.